హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతు. ఈరోజు పంచాంగం ఫిబ్రవరి 16, 2026 సోమవారం, హిందూవాసరహ వివరాలు. తిథి బహుళపక్షం చతుర్దశి ఫిబ్రవరి 15వ తేదీ సాయంత్రం 5 గంటల 5 నిమిషం నుండి ఫిబ్రవరి 16వ తేదీ సాయంత్రం 5 గంటల 34 నిమిషంల వరకు. తర్వాత తిథి బహుళపక్షం అమావాస్య ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటల 34 నిమిషముల నుండి ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల 30 నిమిషముల వరకు. ఫిబ్రవరి 16, 2026 వారము సోమవారం, సంస్కృతంలో హిందూ వాసరహ అని పిలుస్తారు. కరణం శకునే ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం ఉదయం 5 గంటల 24 నిమిషముల నుండి ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటల 34 నిమిషముల వరకు. చతుష్పతు ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటల 34 నిమిషముల నుండి ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం ఉదయం 5 గంటల 36 నిమిషముల వరకు. నాగవము ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 5 గంటల 36 నిమిషముల నుండి ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం సాయంత్రము 5 గంటల 31 నిమిషముల వరకు. యోగం పర్యాన్ ఫిబ్రవరి 16వ తేదీ సోమవారము తెల్లవారుజాము 2 గంటల 46 నిమిషముల నుండి ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 1 గంట 49 నిమిషముల వరకు. తర్వాత పరిగము ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారము తెల్లవారుజాము 1 గంట 49 నిమిషముల నుండి ఫిబ్రవరి 18వ తేదీ బుధవారము తెల్లవారుజాము 12 గంటల 28 నిమిషముల వరకు. నక్షత్రం శ్రవణం ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం రాత్రి 7 గంటల 48 నిమిషముల నుండి ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం రాత్రి 8 గంటల 47 నిమిషముల వరకు. తర్వాత ధనిష్టా నక్షత్రం ఫిబ్రవరి 16వ తేదీ సోమవారం రాత్రి 8 గంటల 47 నిమిషముల నుండి ఫిబ్రవరి 17వ తేదీ మంగళవారం రాత్రి 9 గంటల 16 నిమిషముల వరకు. శుభ సమయం బ్రహ్మముహూర్తం ఉదయం 5 గంటల 9 నిమిషముల నుండి ఉదయం 5 గంటల 57 నిమిషముల వరకు. అమృతకాలము ఉదయం 9 గంటల 57 నిమిషముల నుండి ఉదయం 11 గంటల 37 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తాలు మధ్యాహ్నము 12 గంటల 7 నిమిషముల నుండి మధ్యాహ్నము 12 గంటల 53 నిమిషముల వరకు. సూర్యచంద్రుల సమయము సూర్యోదయము ఉదయము 6 గంటల 46 నిమిషములు, సూర్యాస్తమానము సాయంత్రము 6 గంటల 14 నిమిషములు. చంద్రోదయము ఫిబ్రవరి 16వ తేదీ సోమవారము ఉదయం 5 గంటల 49 నిమిషములు, చంద్రాస్తమయము ఫిబ్రవరి 16వ తేదీ సోమవారము సాయంత్రము 5 గంటల 21 నిమిషములు. అననుకూలమైన సమయము రావుకాలం ఉదయము 8 గంటల 12 నిమిషముల నుండి ఉదయము 9 గంటల 38 నిమిషముల వరకు. యమగండ కాలము ఉదయము 11 గంటల 4 నిమిషముల నుండి మధ్యాహ్నము 12 గంటల 30 నిమిషముల వరకు. గుళికా కాలము మధ్యాహ్నము 1 గంట 56 నిమిషముల నుండి మధ్యాహ్నము 3 గంటల 22 నిమిషముల వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12 గంటల 53 నిమిషముల నుండి మధ్యాహ్నము 1 గంట 39 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నము 3 గంటల 10 నిమిషముల నుండి మధ్యాహ్నము 3 గంటల 56 నిమిషముల వరకు. వర్జము తెల్లవారుజాము 12 గంటల 52 నిమిషముల నుండి తెల్లవారుజాము 2 గంటల 30 నిమిషముల వరకు. గమనిక: ఈ సమయాలు స్థానిక అక్షాంశ రేఖాంశాలను బట్టి కొద్దిగా మారవచ్చు.